Hi friends, welcome to my YouTube channel. Observe the question. Logarithm one by two thousand twenty-four to the base four into third root of four square value find out చేయమని ఇచ్చిండు. మరి ఇందులో కూడా తెలియదు కాబట్టి ఆన్సర్ ఎక్స్ అనుకుందాం. ఎక్స్ అనుకున్నట్టయితే మనకి ఎక్స్పోనెన్షియల్ ఫామ్ ఘాతాంక రూపంలోకి మార్చినట్టయితే four into third root of four square power of x equal to one by two thousand twenty four. ఇక్కడ మరి దీన్ని లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండింటి కూడా సేమ్ బేస్ వచ్చేటట్టు పవర్స్గా మారుద్దాం. ఫోర్ని టూ స్క్వేర్ రాసుకుందాం. అలాగే ఇక్కడ ఫోర్ని టూ స్క్వేర్ పవర్ టూ అంటే two power of four whole power of one by three అవుతుంది, హోల్ పవర్ ఆఫ్ ఎక్స్ అవుతుంది ట్వంటీ ఫోర్. మరి వన్ థౌజండ్ ట్వంటీ ఫోర్ను మనం మార్చినట్లయితే one by two power of ten అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఈ రెండింటిని కూడా గమనించినట్లయితే two square two power of four by three whole power of x is equal to two power of minus ten అవుతుంది. సో టూ పవర్ ఆఫ్ ఈ రెండింటిని యాడ్ చేస్తే మరి ఇక్కడ త్రీ టూ జా six plus four ten by three అవుతుంది. Whole power of x is equal to two power of minus ten అవుతుంది. మరి నెక్స్ట్ది పవర్కి పవర్ ఉంది కాబట్టి two power of ten x by three is equal to two power of minus ten అవుతుంది. బేసెస్ సేమ్ ఉన్నాయి కాబట్టి పవర్స్ ఈక్వల్ చేస్తే so ten x by three is equal to minus ten అవుతుంది. సో అలాగే నెక్స్ట్ స్టెప్ మనకు కావాల్సింది ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి కాబట్టి x is equal to minus ten into three by ten అవుతుంది. సో టెన్ టెన్ క్యాన్సిల్ అయితే minus three. Option A is the correct option, option A. చూడండి ఏ విధంగా సాల్వ్ చేసినాం. ముందుగా ఇచ్చినటువంటిది థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇది. So four into third root of four square, four స్క్వేర్ని two square రాసుకుంటాం. Two square whole square అంటే టూ పవర్ ఆఫ్ ఫోర్ అవుతుంది. ఇక్కడ ఫోర్ని టూ స్క్వేర్ రాసుకుంటాం. ఇక్కడ బేసెస్ సేమ్ ఉన్నాయి కాబట్టి పవర్స్ యాడ్ చేస్తున్నాం. యాడ్ చేసినట్టయితే మనకి two plus four by three అంటే టెన్ బై త్రీ అవుతుంది. Two power of ten by three whole power of x is equal two power of minus ten అవుతుంది. So ten x by three equal to two power of minus ten. Bases same ఉన్నట్టయితే పవర్స్ ఈక్వల్ చేస్తాం. X is equal to minus ten into three by ten, ten ten cancel అయితే minus three. Option A is the correct option. Okay, thank you. Like, share and subscribe my YouTube channel.